హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన recipe Karnataka style vegetable pulao and raita. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మనం ఇందులో ఎటువంటి మసాలా పొడులు అయితే యూజ్ చేయము, చాలా బాగుంటుందండి. మనం తయారీ విధానం చూసేద్దాం. ముందుగా రెండు బిర్యానీ ఆకులు, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, రాతి పువ్వు అయితే తీసుకున్నానండి. మీ దగ్గర స్టార్ ఫ్లవర్ ఉన్న వేసుకోండి. తర్వాత మనకు కావాల్సినవి మన దగ్గర ఏమైనా వెజిటబుల్స్ ఏ ఉంటే అవి వేసుకోవచ్చు. ఇందులో నేను క్యారెట్, పచ్చి బఠానీలు, ఆలు, టమాటా, బీన్స్ అయితే వేసుకుంటున్నాను. మనం ఇప్పుడు పేస్ట్ కోసం ఇందులోకి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లము, తెల్లగడ్డ అయితే తీసుకుంటున్నానండి. ముందుగా నేను బిర్యానీ రైస్ అయితే నానబెట్టి పెట్టుకున్నాను కడిగేసి. ఇప్పుడు మనము ముందుగా ఈ పేస్ట్ని అయితే తయారు చేసుకోవాలండి. ముందుగా మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని ఇందులో మనం కారానికి తగ్గ పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. దీంట్లో మనం ఎటువంటి చిల్లీ పౌడర్ అయ్యి యాడ్ చేయమండి. ఇప్పుడే మనము కారానికి తగ్గ వేసుకోవాలి. పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, వెల్లుల్లి అయితే వేసుకుంటున్నాను. నేనైతే ఒకటిన్నర గ్లాస్ అయితే తీసుకుంటున్నానండి బాస్మతి రైసు. మనము దానికి తగ్గ ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో కొత్తిమీర అయితే వేస్తున్నానండి. కొత్తిమీర ఒక కప్పు, హాఫ్ కప్పు పుదీనా అయితే వేస్తున్నాను. ఇందులో మనము ఈ ఆకుల్ని, పచ్చిమిర్చి అంతటిని మెత్తటి పేస్ట్ లాగైతే మనము కొట్టుకోవాలి ఈ మిక్సింగ్ బౌల్లో. ఈ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. మనకు పుదీనా అప్పుడప్పుడు గ్రైండ్ చేసుకుంటేనండి, లేకుంటే కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే నేనైతే కుక్కర్లో అయితే చేస్తున్నాను ఈ వెజిటబుల్ రైస్. ముందుగా కుక్కర్ అయితే మనము స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఇందులో నేనైతే టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నాను. అలానే నెయ్యి కూడా వేస్తున్నాను. మనకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. Two spoons oil, two spoons నెయ్యి అయితే వేస్తున్నానండి. మీ దగ్గర నెయ్యి లేకుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఈ నెయ్యి హీట్ అయ్యాక ఇందులో మనము బిర్యానీ మసాలాలు అయితే వేసుకుందాము. బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు వేస్తున్నానండి. ఇవి జస్ట్ కొంచెం అట్లా వేగాక ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. వేసుకొని ఈ ఉల్లిపాయల్ని కలర్ చేంజ్ అయ్యేంత వరకు దోరగా వేయించుకోవాలండి. ఇలా వేగాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే వేసుకోవాలి.
ఈ పేస్టు మనకు పచ్చివాసన పోయి ఇలా ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు మనము వేయించుకోవాలి. అలానే రుచికి తగ్గ సాల్టు, కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. చూడండి, మనకైతే ఈ మసాలా పేస్ట్ బాగా ఇలా మగ్గింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలను అయితే ఇందులో వేసుకుందాము. మీకు అవైలబిలిటీ ఉండే వెజిటబుల్స్ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఈ కూరగాయలు, ఈ మసాలాలన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఈ కూరగాయలను అయితే మనము వేయించుకోవాలి. ఇప్పుడు మనము వేగాక ఒక టమాటా కట్ చేసి అయితే వేస్తున్నానండి. ఈ టమాటాను కొద్దిగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గాక మనం ఇందులో వాటర్ అయితే వేసుకుందామండి. రైస్కి నేను ఈ గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ అయితే బిర్యానీ రైస్ అయితే తీసుకున్నాను. రెండున్నర గ్లాస్ అయితే వాటర్ అయితే వేస్తున్నాను. ఇవి బిర్యానీ రైస్ కదా, నార్మల్ రైస్ అయితే త్రీ గ్లాసెస్ వేసుకుంటే సరిపోతుంది. నేను ఒకటిన్నర గ్లాస్కి చెప్తున్నానండి రైస్కి. నేను ఒకటిన్నర గ్లాస్ రైస్కి రెండున్నర గ్లాసు నీళ్ళు అయితే వేసాను. ఇప్పుడు మనం రైతా అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఆ వాటర్ని కొద్దిగా మరగనిద్దాము. ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను మనకు రుచికి తగ్గ. ఇప్పుడు ఈ మూడింటిని బాగా కలుపుకుంటే మనకు బాగా ఈ సాల్ట్, కారము అంతా కలిసిపోతే బాగుంటుంది. ఇందులో కొన్ని కీరా ముక్కలు అండి, కీర దోసకాయ ముక్కలు, చాలా బాగుంటుంది ఫ్లేవరు. అలానే కొంచెం క్యారెట్ తురుము, కొద్దిగా కొత్తిమీర తురుము వేసాను. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలిసాక ఇందులో ఒక కప్పు పెరుగు అయితే వేస్తున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మనము సాల్ట్ అయి చూసుకొని కలుపుకోవాలి. అంతే అండి, టేస్టీ రైతా పెరుగు పచ్చడి అయితే మనకు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇప్పుడు మనము ఈ వాటరు ఇలా మరగాలండి. అప్పుడు మనకు మొత్తం కలిసిపోయి బాగుంటుంది. రైస్ అయితే ఇలా బాయిల్ అయ్యేటప్పుడు మనం రైస్ అయితే వేసుకోవాలి.
రైస్ వేసుకొని మనము బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే నేను ఇందులో ఒక చిన్న ముక్క అండి నిమ్మకాయ రసం అయితే వేస్తున్నాను. చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే. ఇప్పుడు మూత పెట్టేసి నేను మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్లు అయితే రానిచ్చానండి. ఆవిరిపోయాక కుక్కర్ మూత తీసాను. చూడండి, రైస్ అయితే చాలా బాగా వచ్చిందండి. అసలు మెత్తగా రాలేదు, అడుగు కూడా కొంచెం కూడా అంటుకోలేదు, చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎమ్మి ఎమ్మిగా మనం ఎటువంటి మసాలాలు యాడ్ చేయకుండా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో రైస్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్, మళ్ళీ మళ్ళీ కావాలంటారు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం Abhi Bhavi ఛానల్ని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ఫర్దర్ వీడియోస్ నోటిఫికేషన్ మీకైతే వస్తుంది. ప్లీజ్ మర్చిపోకుండా లైక్ చేయండి. కర్ణాటక స్టైల్ వెజిటబుల్ పులావ్ సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి.